మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Indira విజ్ఞాన్ భవన్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సలపల అన్నాజీరావు గారు, జిల్లా ఇన్ఛార్జ్ గాదం వెంకట త్రినాథరావు గారు, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రెల్లా సురేష్, పలువురు కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. ముందుగా జిల్లా ఇన్ఛార్జ్ గాదం వెంకట్రావు గారు మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మారుస్తూ కొత్త చట్టాన్ని వీబీజీ రామ్జీ చేయడం, దీనివల్ల గ్రామీణ పేద ప్రజానికం ఉపాధి హామీ ద్వారా లబ్ధి చేకూరుతుందని బీజేపీ ప్రభుత్వం చెప్పడం హాస్యాస్పదం. ఈ కొత్త చట్టం వల్ల మేలు జరగకపోగా నిరుపేద వలస కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని దుయ్యబట్టారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉపాధి హామీ పథకం జరుగుతున్న ప్రాంతాల్లో వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేస్తామని, వారితో సమావేశాలు నిర్వహిస్తామని తెలియజేశారు. డీసీసీ అధ్యక్షులు సనపల అన్నాజీరావు గారు మాట్లాడుతూ, ఈ చట్టం ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో అప్పటి ప్రధానమంత్రి doctor Manmohan Singh, UPA chairman Sonia Gandhi, doctor YS Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిందని, ఇది ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో వలసలు అరికట్టడానికి, పేద ప్రజల్ని ఆర్థికంగా నిలబెట్టడానికి నిర్ణయం తీసుకున్నదని, దీనిని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని, పేద ప్రజలు ఈ కొత్త పథకం వల్ల ఉపాధి హామీ పనిపై తమ హక్కులు కోల్పోతారని, గ్రామీణ అభివృద్ధి కుంటుపడుతుందని, అలాగే గాంధీజీ పేరు వింటేనే బీజేపీ నాయకులకి వనులో వెనుకు పుడుతుందని, పేద ప్రజల గుండెల్లో గాంధీ కుటుంబంపై ద్వేషాన్ని నింపే పథకాలు రచిస్తుంది. గాంధీ పేరు తొలగించడం జాతిపిత మహాత్మా గాంధీని అవమానించడమేనని అన్నారు.
ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి దుర్మార్గమైన ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి అండదండలుగా ఉండవలసినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని 2005లో మన రాష్ట్రంలోన ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గాంధీ చిత్రపటాన్ని చూస్తే వాళ్ళు తట్టుకోలేక ఆకాంక్షతో గాంధీ ఫోటోలు ఉన్నటువంటి ప్రతి ప్రోగ్రామ్ని నిర్వీర్యం చేసే విధంగా ఆలోచన చేస్తూ ఈరోజు ఆ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీస్తూ వాళ్ళు జీ రామ్జీ ఏదో పథకం పేరు పెట్టి దాన్ని నిర్వీర్యం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోన గడిచిన చూసుకున్న 4-5 నెలలుగా ఈ ఉపాధి హామీ పథకాల వాళ్ళకి జీతాభత్యాలే చెల్లించలేని పక్షంలోన రాష్ట్రం మీద 40% సునకాన్ని వేస్తూ కేంద్ర ప్రభుత్వం 60% భరిస్తుందని చెప్పి ఈ ప్రోగ్రాం నిర్వీర్యం చేసే విధంగా ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి గాను మా ఏఐసిసి నుంచి ఈ జనవరి 10వ తారీఖు నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు 45 రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో శాంతియుతంగా మా నిరసన తెలియజేయడం కోసం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను ఈరోజు జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి సనపల అన్నాజీరావు గారు మొదటి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్గా మహేష్ గారు వచ్చారు. వాళ్ళ తాలూకు ముఖ్యమైన సందేశాన్ని మీకు సమర్పించవలసింది కోరుకుంటున్నాం. ముందుగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ గారు ఈ తాలూకా పాయింట్స్ వివరిస్తారని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ ఉండేటప్పుడు మన మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు అనంతపురంలో ఈ ఉపాధి హామీ పథకం స్టార్ట్ చేశారు. ఎందుకంటే గ్రామంలో వ్యవసాయం ఎక్కువగా ఉండడం వల్ల వర్షాల వల్ల ఇబ్బందులు పడుతున్నారు రైతులని, వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి ఒక పని చూపించాలి అనేది ఒక పెట్టుకొని వాళ్ళకి మనేరేగా అంటే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనే పథకాన్ని స్టార్ట్ చేసి అక్కడ అనంతపురంలో గ్రామంలో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా రైతులకేమి, కూలీలకేమి, అందరూ కూడా వర్కర్స్కేమి, అలాగే గ్రామీణ ప్రజలకు వర్షాలు పడినా పంట లేకపోయినా వాళ్ళకి ఏదో ఏ రకంగా పని కల్పించి వాళ్ళకి జీతం రూపంలో, ప్రతి రకం కూలి రూపంలో, జీత రూపంలో అందజేసే ఆ కార్యక్రమం ఎంతో సక్సెస్ అయింది. అలాంటి కార్యక్రమం ఉండడం వల్ల గ్రామీణ ప్రజలేంటి, రైతులేంటి, వర్కర్స్ ఏంటి, అందరూ దానివల్ల అందరూ లబ్ధి పొందారు. అలాంటి కార్యక్రమాన్ని మన బీజేపీ వారు తీసేసి బీబీ జీరామ్జీ అనే కార్యక్రమం, అంటే ఆ పేరుంటే తప్ప మహాత్మా గాంధీ ఏమైనా మనకి వేరే వాళ్ళు ఎవరైనా శత్రువు ఏమి పేరు మార్చడానికి అవసరం ఏంటి? ఈ రోజుల్లో మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ స్వతంత్రం ఎంతో పోరాడి ప్రాణాలు కోల్పోయారు. అలాంటి మహాత్మా గాంధీ పేరు తీసి వీరామ్జీ అనే పేరు పెట్టడం వల్ల దానివల్ల బీజేపీకి ఎటువంటి నష్టం కలుగుతుందో తెలియట్లేదు. అలాగే ఈ కార్యక్రమం ఏంటంటే యాక్చువల్ ఏంటంటే బీజేపీ ఏంటంటే డబ్బులతో కనుక కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది కనుక 100% దీన్ని నిర్వీర్యం చేసేద్దాం, ఎవరికి ఏమి లేకుండా అనే ప్లాన్తో వాళ్ళు ఉన్నారు కనుక కొంచెం కొంచెం నిర్వీర్యం చేద్దాం అనే దీంతో 60% కేంద్ర ప్రభుత్వం పెట్టుకొని 40% మన ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్తారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా భారం పడుతుంది. అలాగే కనుక దీన్ని ఎలా కొంతకాలం తర్వాత నిర్వీర్యం చేద్దాం కొంచెం కొంచెం. అలాగే కొంతమంది అంటే ప్రతి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం జరిగేది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే అన్ని గ్రామాల్లో జరగదు. మోడీ ఏ గ్రామంలో చెప్తారో కొన్ని గ్రామాల్లోనే కార్యక్రమాలు చేస్తారట. అంటే ఎంత లాస్ అవుతున్నారో దీన్ని మనం మీరు దీని ప్రకారం దాన్ని అందరికి జనాలు తీసుకెళ్ళాలి. అలాగే ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి ఫైట్ చేస్తుంది. అలాగే మిగతా కూటమి ప్రభుత్వం కూడా ఎంతమంది కలిసి రేపు 11వ తారీఖు, రేపే 11వ తారీఖుని గాంధీ విగ్రహం దగ్గర మేమందరం కలిసి నిరాహార దీక్ష చేస్తున్నాం. 9 నుంచి సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం 5 వరకు ఈ ఉపాధి హామీ గారు. మరి మిగతా ఈ కూటమి ప్రభుత్వం కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తే వాళ్ళు కూడా మంచిది. కనుక ఈ కార్యక్రమం వాళ్ళు జయప్రదం చేయలేదంటే వాళ్ళు కూడా ఎంతమందికి రైతులకి, వర్కర్స్కి, లేబర్స్కి ఎంతమంది లాస్ జరుగుతుందో మీరు అందరూ గమనించాలి. అలాగే ఈ క్యూఆర్ కోడ్ కూడా వచ్చారు. ఈ కోడ్ని ఎవరైనా గ్రామీణ లేబర్ ఏమి, వర్కర్స్ ఏమి, ఎవరైనా సరే వాళ్ళ అప్లికేషన్ కూడా ఉంది. అప్లికేషన్ మీద మండల అధ్యక్షులు అయితే మాకు, మండల కార్పొరేషన్ అయితే, కౌన్సిలర్ అయితే మాకు అందరూ కూడా ఇలాంటి అప్లికేషన్ ఒకటి ఉంది. అప్లికేషన్ సంతకం పెట్టి ఆఫీస్కి ఇస్తే ఇది నిలబడడానికి ప్రయత్నానికి చూపిస్తాం. ఇలాంటి అప్లికేషన్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఇప్పుడు సిటీలో అవకాశం ఏంటంటే ఈ కోడ్ని, ఈ క్యూఆర్ కోడ్ కూడా ఉంది. దీన్ని స్కాన్ చేసి ఎవరైనా పంపించవచ్చు మనం. అది అక్కడ చేరుతుంది నెంబర్కి, క్యూఆర్ కోడ్ ఉంది, అందరికీ ఇస్తాం మేము. దాన్ని కూడా మీరు అంతా కలిసి అది పంపించినట్లయితే అది వద్దు అని మనం ఆపడానికి ప్రయత్నిస్తే ఎంతోమంది మేలు చేసి అవుతాను. మన పార్టీ తరఫున అందరూ పోరాడి ఈ విషయంగా అయితే మళ్ళీ పండుగ వచ్చింది కనుక రేపు ఈ రోజు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పండుగ తర్వాత మళ్ళీ 29 వరకు ఈ మా కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ కార్యక్రమాలు మాత్రం ఆగేది లేదు. రాహుల్ గాంధీ గారు కూడా అనంతపూర్ 2వ తారీఖున ఈ ఉపాధి హామీ పథకంపై భారీ ఎత్తున మీటింగ్ ఉంది రాష్ట్ర కూడా. మొత్తం అన్ని పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వం ఎంత సపోర్ట్ చేస్తాయో చూస్తాం. అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఈ రోజులో మన రాజకీయాలు వద్దు. దీన్ని ఎంతో కష్టపడి ఉపాధి హామీ పథకాన్ని గ్రామాల్లో ఉన్న వర్కర్స్, రైతులు ఏమైతే వాళ్ళందరికీ కూడా లాభం కలిగే మంచి కార్యక్రమం అందరికీ తెలుసు. ఈ కార్యక్రమం నిర్వీర్యం చేయకుండా అందరూ అన్ని పార్టీలు కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Gandhi జాతీయ ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు యూపీఏ ప్రభుత్వం, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అప్పటి ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర్ రెడ్డి గారు ఒక రూపకల్పన చేసి వలసలు వెళ్ళిపోతున్న పేదవారికి, బడుగు బలహీన వర్గాలకు, అన్ని కులాలు, రైతు కూలీలకు, రైతులకు మెరుగైన ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనే ఆలోచన దృక్పథంతో ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. 2005లో ఆగస్టు 23న లోక్సభలో, ఆగస్టు 25న రాజ్యసభలో ఆమోదం పొందింది. 2005 సెప్టెంబర్ 7వ తేదీ దానికి చట్టంగా అవతరించింది.
ఏ ఫోన్ ఆపండి.
2006 2వ తేదీ ఫిబ్రవరి 2వ తేదీన ప్రజల మధ్యకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఆ రోజు వలస వెళ్ళిన కూలీలు, అట్టడుగులో ఉన్న పేద ప్రజానీకం అందరూ కూడా తన గ్రామంలో సొంతంగా పని చేసుకుంటూ జీవనోపాధి కల్పించినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని. ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అంటే ప్రతి పేదవాడి గుండెల్లో కూడా ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టిందనేది వాళ్ళ గుండెల్లో ఉంది. వాళ్ళ గుండెల్లో ఉన్నదాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం మోడీ గారు దాన్ని తొలగించడానికి, శాశ్వతంగా దీన్ని తొలగించాలనే ఒక కుట్రతో ఆలోచన చేసి ఆయన పేరు మార్చి, నోరు తిరగిన పేరు మహాత్మా గాంధీ అంటే అన్ని కులాలు అన్ని మతాలకి ఆదరించిన దేవుడు, ఎవరు కాదనరు, మహాత్మా గాంధీని అందరూ స్మరిస్తారు. ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చి మనం ఇలా ఉన్నామన్న మహాత్మా గాంధీ గారి ఆదర్శం అనేది అందరికీ తెలుసు. మరి నెహ్రూ కుటుంబంపై మోడీ గారు చేస్తున్న ఆరోపణలు విన్నారు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీన్ని ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకాన్ని మర్చిపోవాలి, బడుగు బలహీన వర్గాలు మన పక్కన తిప్పుకోవాలనే ఆలోచనతో ఆయన వేసిన కుయెత్తులు ఆ పేరు మార్చి దాన్ని ఒక రూపకల్పన ఒక ఉద్దేశంతో చేశారు. నిజంగా అది చాలా దురదృష్టకరం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం 90% భరించేది ఏ ఉపాధి పని పథకానికి పర్సెంటేజ్, స్టేట్ ఏమో 10%. ఈరోజు 90% కేంద్ర ప్రభుత్వం భరించవలసిన అవసరం ఉండేటప్పుడు ఈరోజు 60% కేంద్ర ప్రభుత్వం భరిస్తూ 40% స్టేట్ వారికి ఇవ్వడం అనేది చాలా అన్యాయం. ఇప్పటికే స్టేట్లో అనేకమైన అప్పులతో పేదవాడికి కానీ సంక్షేమ సంఘాలు, సంక్షేమ పథకాలు కానీ ఇట్లాంటివన్నీ వెనకబడిపోయి ఉన్నాయి. ఇప్పటికి కూడా ఉపాధి హామీ కూలీలు ఇంకా బత్యాలు అందక వాళ్ళ అకౌంట్లో పడక ఇబ్బందులు పడి ఉన్నాయి. అట్లాంటి ఉపాధి హామీ పథకాన్ని తీయటానికి మరి బీజేపీకి ఎందుకు వచ్చిందో ఆ దాన్ని మార్చడానికి ఏఐసి వారు ఆదేశాలు, ఒక ఏఐసి ఆదేశాలు ఇచ్చారు. బీసీసీ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమాలు ప్రతి గ్రామంలో ఈ ఉపాధి హామీ పథకం గురించి వివరిస్తూ మేము 4 డిమాండ్లు చేస్తున్నాం. ఆ 4 డిమాండ్లు నీరు, పనికి భద్రత, వేతనానికి భద్రత, ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము దానిలో ఉన్నాయి, రూపకల్పన చేసి ఇచ్చారు. మేము ప్రతి గ్రామంలో వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడి, మీకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయాన్ని పోరాటం చేయాలంటే కాంగ్రెస్లో మీరు కూడా ఉండండి, మా ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్పనిసరిగా దీన్ని మేము మారుస్తామని చెప్పడానికి ప్రతి గ్రామంలో జిల్లాలో తిరుగుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి రేపటి విషయంలో రేపు తప్పకుండా నిరసన కార్యక్రమానికి మీరందరూ హాజరు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. లాలీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, లాలీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉపాధి హామీ పథకం పేరు మార్చడం అన్యాయం, అన్యాయం. ఉపాధి హామీ పథకం పేరు మార్చడం అన్యాయం, అన్యాయం. ఉపాధి హామీ పథకం పేరు మార్చడం అన్యాయం, అన్యాయం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.